తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు తెలంగాణను తాకినట్లు అధికారులు వెల్లడించారు. నైరుతి రుతుపవనాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతికిరణ్ అడిగి తెలుసుకుందాం. జ్యోతికిరణ్, చెప్పండి, రాష్ట్రంలో రుతుపవనాలు ఏ ఏ ప్రాంతాలకు విస్తరించినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది?
రాకేష్, బాణుడి బగబగలతో అల్లాడిపోతున్న రాష్ట్ర ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు తెలంగాణను తాకాయి అని తెలిపింది. చురుగ్గా నైరుతి రుతుపవనాలు కదులుతున్నాయి. ప్రస్తుతానికి గద్వాల, నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. మరో 5-6 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశం ఉందని అయితే తెలిపింది. సాధారణంగా అయితే జూన్ రెండో వారంలో తెలంగాణకి నైరుతి రుతుపవనాలు అయితే రావాల్సి ఉంది. కానీ ఈ ఏడాది వారం రోజుల ముందుగానే నైరుతి ఆగమనం చేసింది. జూన్ 6న రుతుపవనాలు తాకుతాయని తొలుత అంచనా వేసినప్పటికీ 3 రోజుల ముందే నైరుతి రుతుపవనాలు తెలంగాణలోకి ప్రవేశించాయి. అయితే ఈ నెల ఏదైతే మే 30వ తేదీన భారత కేరళ తీరాన్ని తాకినటువంటి నైరుతి రుతుపవనాలు ఈ రోజు తెలంగాణ కూడా తాకాయి. పూర్తి స్థాయిలో 5-6 రోజుల్లో కూడా ఈ నైరుతి రుతుపవనం తెలంగాణ అంతటా విస్తరిస్తాయైతే చెప్పింది. అయితే గతేడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది సాధారణంగా కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఒకవైపు ఇప్పటికే ఆకాశం మేఘావృతం అవడంతో పాటు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అయితే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నప్పటికీ ఇప్పుడు నైరుతి ఆగమనంతో అటు నైరుతి రుతుపవనాలు, మరోవైపు ఉపరితల ఆవర్తనంతో రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే వెల్లడించింది. రేపటి నుంచి 3 రోజుల పాటు దక్షిణ జిల్లాల్లో, తెలంగాణలోని దక్షిణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే పేర్కొంది. మొత్తంగానైతే నైరుతి రుతుపవనాలు రాకతో మొత్తంగా వ్యవసాయ పనులతో పాటు అటు రాష్ట్ర ప్రజలకు కూడా ఒక ఉపశమనం కలుగుతుందని భావిస్తుంది. ఎందుకంటే ఒక 2 మాసాల నుండి విపరీతమైన ఉష్ణోగ్రతలతో పాటు వడగాడ్పులు, ఉక్కపోతతో అల్లాడిపోతున్న రాష్ట్ర ప్రజలకు ఒక ఉపశమనమైన వార్తను మాత్రం హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. మొత్తంగానైతే రాగల 5-6 రోజుల్లో పూర్తి స్థాయిలో తెలంగాణ అంతటా విస్తరించి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే ఏదైతే హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాకేష్.
ధన్యవాదాలు జ్యోతికిరణ్.